2024లో ఏ పార్టీ అధికారంలోకి రావాలనుకుంటున్నారు?
ఆ! కూటమే అండి.
కూటమి. ఎందుకని?
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చేసిన సేవలు అటువంటివి అండి. చేసిన అభివృద్ధి కూడా అటువంటిదండి ఆయనది.
హ్మ్.
అంతే.
ఇప్పుడు వైసీపీ
ఈవేళ వస్తే అవదండి. ఎందుకంటే ఇవాళ వచ్చింది రేపు పార్టీ వైఎస్ఆర్‌సీపీ పార్టీ టైపు కాదండి. మాటలు మాట్లాడంటే మనుషులు ఎవరైనా మాట్లాడతారు.
హ్మ్.
చేతలు చేసేవాడే చంద్రబాబు నాయుడు గారండి.
ఓకే. అయితే ఈసారి హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు వేసినంటారు. ఆ! ప్రతి ఒక్కరు ఎవరు మన పవన్ కళ్యాణ్ గారు వేసినంటారు. మరి 151 ఎలా వస్తుంది సార్? మోడీ గారే కదండి.
అవును.
కేంద్రంలో మోడీ గారు ఉన్నారని చెప్పు, పవన్ గారు ఇగో మోడీ గారు పైన ఉన్నారని చెప్పు, ఎవరి వాళ్ళ సాటలు సాగవండి.
హ్మ్.
పైన మోడీ గారు, కిందేమో కూటమి. అది వాస్తవం అండి అది.
ఓకే.
ఎందుకంటే అండి ఈవీఎంలు పాడు చేస్తే పాడు చేయరా? మరి పాడు చేస్తే ఎలా నెగ్గాడండి?
హ్మ్.
పాడు చేయడు కానీ నెగ్గాడు. మరి ఇప్పుడు చేయరా మోడీ గారు?
చేస్తారుగా.
మరి ఇంకెందుకండి ఇవన్నీ యాత్ర మనకెందుకు?
అదే.
జనాలకి ఎన్ని చేసినా నొక్కిది ఆయనే కదా, మోడీ గారు నొక్కుతాడు.
కరెక్టే. ఆంధ్ర వైసీపీ పార్టీ వచ్చాక
అభివృద్ధి చెందాలి కదా ఎవరు చంద్రబాబు నాయుడు గారు.
హ్మ్.
ఎందుకంటే అండి ఆయన ప్రతి ఒక్కరిని ఆలోచించి చేసి మనిషి కాబట్టి, మనస్తత్వం ఆయనకు ఉంది కాబట్టి, అంత వయసుకి అంత గౌరవం మనం ఇవ్వాలి కాబట్టి, ఎవరు మా వయసులో మేము ఉన్నామండి.
మరి ఇన్ని పథకాలు ఇచ్చారు కదా! పథకాలు తీసుకున్నోళ్ళు?
ఏ పథకాలు ఎవరికి వచ్చింది చెప్పండి?
అదే మరి పథకాలు తీసుకున్నాం మేము ఓటేస్తామని కొంతమంది అంటున్నారు.
ఏ పథకాలు?
ఆ!
అభివృద్ధి అది.
అభివృద్ధి లేదంటారు.
పథకాలు ఎవరండి? ఎవరెవరండి? మీ అధికారంలో మీరు ఎవరా?
హ్మ్. హ్మ్.
అధికారంలో మీరు ఉంటే మీరు ఎవరా?
ఎందుకివ్వను ఇస్తా.
మరి మరి పథకాలు ఏంటండి?
మరి పథకాలు ఇస్తాం మా వైసీపీ వస్తది అని డ్యామ్ షూర్‌గా.
నువ్వు అధికారంలో నువ్వు మేడం గారు మీరు ఇబ్బంది పెట్టలేరు కదా, అధికారులు మీరు ఉంటే మీ పథకాలు నీ ఇష్టం, అది ఎన్నైనా చేసుకోవచ్చు
హ్మ్. హ్మ్. యుద్ధానికి సిద్ధం అంటున్నాడు మరి.
అనిపించింది మీరే కదా. మా సామాన్య మానవే కదా మీరు వేసే పథకాలన్నీ కూడా.
హ్మ్.
ఆ సామాన్య మానవుకే కదా పథకాలు వేసానండి. ఎవరు ఇస్తున్నారు పథకాలు? మా కోసంగా మీ పథకాలు పెట్టింది.
అవును.
మేము లేకపోతే మీరు ఎందుకు?
అదేలెండి.
మేము లేకపోతే మీ పథకాలు ఎందుకు?
సరే అండి.
మా కోసం కదా మీ ఆ పథకాలు ఎలా పుట్టినాయి మేడం?
అయితే హ్మ్.
చెప్పండి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు లేకపోతే ఈ పథకాలు ఎక్కడ చేస్తున్నాయండి?
ఇప్పుడై
పెట్టిందే చంద్రబాబు నాయుడు గారు పథకాలు. ఆ పథకాల పేరు పెట్టిందే చంద్రబాబు నాయుడు గారి పథకాలు. తర్వాత ఏంటంటే ఎవరో జగన్, ఎవరో వాళ్ళ నాన్నగారు, జగన్ వాళ్ళ నాన్నగారు వైఎస్ఆర్, ఎవరో వైఎస్ఆర్, మన వైఎస్ఆర్ గారు ఆయన చనిపోయినప్పుడు కూడా ఆయన చేసిన మంచి పని కాదండి.
హ్మ్. హ్మ్.
ఆయన పెట్టిన పథకాలు ఏం చేశాడు? ఏం చేశాడు సార్ ఈయన?
హ్మ్.
మాకేం పెట్టాడు చెప్పండి? సామాన్య వాడు మేము కాపులమే, మేము కాపులమండి. ఈ ఊళ్ళో మేము కాపులమే.
హ్మ్.
మాకేం చేయడు ఆయన?
హ్మ్.
క్యాస్ట్ మీనింగ్ ఆవిడ కూడేద్దాం మాకు.
అదే గదా! హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరు సామాన్య వాడికి అన్నం పెట్టాడు ఆయన. అన్నం తిని అన్నం కూడా తినేస్తున్నావు కదా నువ్వు.
హ్మ్.
ఈసారి అయితే ఖచ్చితంగా టీడీపీ వస్తుంది అంటారు.
కూటమి వస్తున్నారు.
అలాగే.
కూటమి వస్తుంది.
ఓకే అండి.
కానీ చంద్రబాబు గారు సీఎం అవుతారు. అంటే పవన్ కళ్యాణ్ గారిని మద్దతు తీసుకోవాలి తప్ప, ఎందుకంటే పవన్ కళ్యాణ్ అన్నాడు చేతకని వ్యక్తి కాదు అతను.
హ్మ్.
కానీ పవన్ కళ్యాణ్ కూడా నెంబర్ 1.
హ్మ్.
ఏంటంటే ఎవరి కోసం ఒక మంచి పరిపాలన చేయడానికి చంద్రబాబు నాయుడు ఎదుర్కొన్న వ్యక్తి ఎవరో పవన్ కళ్యాణ్ గారు. చంద్రబాబు నాయుడు ఎదుర్కొన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు, ఎవరో పవన్ కళ్యాణ్ నాయుడు. ఏ పవన్ కళ్యాణ్ చేతకనుడా సపోర్ట్ చేయడానికి?
కాదు.
ఏ పోనీ జగన్ చేయొచ్చు కదా.
అవును.
ఈయన చెట్లు వద్దని చెప్పేస్తున్నారు కదా, అక్కడికి వెళ్ళిపోవచ్చు కదా పవన్ కళ్యాణ్, ఇక్కడికి ఎందుకు వచ్చాడు?
అదే.
మంచి కావాలి కాబట్టి. మేడం తప్పు చెప్పాను.
ఒకసారి తెలుగుదేశానికి జిందాబాద్ కొడతారా?
జై తెలుగుదేశం, జై జనసేన.
జై జై తెలుగు.
ఇదిగోండి మెల్లేసి తిరుగుతాను నేను ఊళ్ళో. నాది ఈ ఊరు కాదు, ఆయన తిరుగుతాను నేను.